ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్రింద సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ని ఆన్ చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు పథకానికి మార్గదర్శకాలను జారీ చేసింది. మార్చి 11, 2024 తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం లబ్ధిదారులకు 4 దశల్లో ఆర్థిక సహాయం అందించాలని నిర్ణయించింది. వారికి సొంత ఇంటి కలను సాకారం చేసేందుకు ఎంపిక చేశారు. మొత్తం రూపాయలు. నిర్మాణ దశ తర్వాత అధికారుల తనిఖీ ఆధారంగా ఆధార్ ద్వారా నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు 5 లక్షల రూపాయలు విడుదల చేయనున్నారు. మార్గదర్శకాలు ఖరారు. భూ యజమానులు, ప్రభుత్వం రూపాయలు. భూమి ఉన్న వారికి ఇంటి నిర్మాణానికి 5 లక్షలు సబ్సిడీగా ఇస్తారు. భూమి లేని వారికి భూమి, ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు. దశల వారీగా సహాయం. సహాయం 4 దశల్లో అందించబడుతుంది. బేస్మెంట్ స్థాయి 1 లక్ష రూపాయలు. పైకప్పు స్థాయి 1 లక్ష రూపాయలు. పైకప్పు నిర్మాణం తర్వాత 2 లక్ష రూపాయలు. నిర్మాణం పూర్తయిన తర్వాత 1 లక్ష రూపాయలు. అర్హత ప్రమాణం: లబ్ధిదారుడు దారిద్ర్య రేఖకు BPL దిగువన ఉండాలి. ఆహార భద్రత కార్డు ఆధారంగా లబ్ధిదారుని గుర్తిస్తారు. లబ్ధిదారునికి సొంత భూమి ఉండాలి లేదా ప్రభుత్వం భూమిని అందించి ఉండాలి. గ్రామం లేదా మునిసిపల్ పరిమితుల నివాసి అయి ఉండాలి. గుడిసె, పైకప్పు ఉన్న ఇల్లు లేదా మట్టి గోడలతో తాత్కాలిక ఇల్లు ఉన్నవారు కూడా అర్హులు. మీరు అద్దె ఇంట్లో నివసిస్తున్నప్పటికీ మీరు లబ్ధిదారుని కావచ్చు. వివాహమై ఉమ్మడి కుటుంబంలో నివసిస్తున్నప్పటికీ లబ్ధిదారునిగా ఎంపిక చేసుకోవచ్చు. ఒంటరి మహిళలు మరియు వితంతువులు కూడా అర్హులు. ఇల్లు మంజూరు. మహిళ పేరిట ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామన్నారు. ఇంట్లో వితంతువులు ఉంటే ఆమె పేరు మీద ఇస్తారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రిని సంప్రదించి జిల్లా కలెక్టర్ ఇంటిని మంజూరు చేస్తారు. గ్రామ, వార్డు సభల్లో ఆమోదం పొందిన తర్వాతనే కలెక్టర్ లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. లబ్ధిదారుల జాబితాను గ్రామసభలో ప్రదర్శించి పరిశీలించి ఖరారు చేస్తారు. జిల్లాల వారీగా కలెక్టర్, గ్రేటర్ హైదరాబాద్లో కమిషనర్ ఎంపిక చేసిన బృందాలు లబ్ధిదారుల అర్హతను నిర్ధారిస్తాయి. గ్రామ వార్డు సభలో లబ్ధిదారుల జాబితాను ప్రదర్శిస్తారు. నిర్మాణ నియమాలు: 400 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఇంటి నిర్మాణం చేపట్టాలి. వంటగది మరియు బాత్రూం విడివిడిగా ఉండాలి. ఇంటిని RCC పైకప్పుతో నిర్మించుకోవాలి. 11న ప్రారంభం. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 హామీల్లో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ఈ నెల 11న భద్రాచలంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు.
రాష్ట్ర రిజర్వ్ కోటా ఏటా 4.50 లక్షల ఇళ్లను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి 3,500 ఇళ్లు మంజూరయ్యాయి. దీని ప్రకారం రాష్ట్రంలోని 119 అసెంబ్లీ నియోజకవర్గాలకు 4,16,500 ఇళ్లను ప్రభుత్వం కేటాయించనుంది. మిగిలిన 33,500 ఇళ్లను రాష్ట్ర రిజర్వ్ కోటా కింద కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం బడ్జెట్లో నిధులు కూడా కేటాయించారు. ప్రత్యేక అధికారులు నిర్మాణ దశలను పర్యవేక్షించేందుకు ప్రత్యేక అధికారులను నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. పేదలకు సొంత ఇంటి కలను సాకారం చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన గొప్ప కార్యక్రమం ఇది.